నమస్తే, welcome to our channel. Liquor scam లో కీలక నిందితుడైనటువంటి బాలాజీ గోవిందప్ప అరెస్టుతో ఎవరి వెన్నులో వణుకు పుడుతుంది? అసలు గోవిందప్ప పైన ఉన్నటువంటి అంటే ఎంప్టీ కార్లతో రాజకేశరెడ్డి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఆ మూటలతో బయటకు వచ్చారని చెప్పే వార్తలు కూడా వస్తున్నాయి. అంతిమంగా ఆ డబ్బు ఎక్కడికి చేరుకుంది? అసలు లిక్కర్ స్కామ్ లో అంతిమ లబ్ధిదారి ఎవరు? అసలు ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళందరూ కానివ్వండి, లేదంటే విచారణ ఎదుర్కొంటున్న వాళ్ళందరూ కూడా అప్రూవర్స్ గా మారితే అసలు ఎవరి మెడకు ఉచ్చు బిగుసుకుంటుంది? ఇటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులకు కూడా.
ఇప్పుడు బాలాజీ గోవిందప్ప అరెస్టుతో ఎవరు వెన్నులో వణుకు పుడుతుందంటారు? అసలు గోవిందప్ప పైన మెయిన్ గా ఉన్న అటువంటి అభియోగం ఏంటంటే, రాజకేశరెడ్డి ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఎంప్టీ కార్తో వెళ్ళి వచ్చేటప్పుడు మూటలతో వచ్చేవాడని. ఇదిగా ఇదే కాకుండా వాసుదేవరెడ్డి ఇంట్లో కూడా గతంలో మనం చూసాము, బంగారానికి సంబంధించింది కానివ్వండి, అసలు లిక్కర్ స్కామ్లో వచ్చిన ముడుపులతో ఏమేమి కొన్నారని ఆ కీలకమైన బిల్స్ కూడా కనిపించాయనే అభియోగాలు కూడా ఉన్నాయి. మరి మొత్తానికి అంతిమంగా ఈ డబ్బు ఎవరింటికి చేరిందంటారు? ఎవరు లబ్ధిదారులు అంటారు? మరి మెయిన్ పర్సన్ ఎప్పుడు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
మీరు అన్నట్టు శ్రావణి, ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణం ఏదో ఒక రాష్ట్రానికి సంబంధించింది అయితే కాదు. అంటే ఎంత అమౌంట్ ఇన్వాల్వ్ అయిందంటే జాతీయ స్థాయిలో దీనికి మించిన కుంభకోణం, ఇంతకు మించిన పెద్ద కుంభకోణం లేదు అనేది గత కొంతకాలంగా వింటున్నాము. అసలు ఢిల్లీలో జరిగిన ఒక వంద కోట్ల కుంభకోణమే దేశాన్ని షేక్ చేసింది. ఆ రాష్ట్ర ప్రభుత్వం పడిపోవటానికి కూడా కారణమైంది. ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కూడా అరెస్ట్ అయ్యారు. అలాగే అదే కేసులో బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ కుమార్తె కవిత కూడా అరెస్ట్ అయ్యి దాదాపు మూడు నాలుగు నెలల పాటు కూడా బెయిల్ కూడా రాకుండా తిహార్ జైల్లో ఉన్నారు. ఈ కుంభకోణం, ఆంధ్రప్రదేశ్లో జరిగిన కుంభకోణం మీద కూడా ప్రధానమంత్రి గారు గత ఎన్నికల్లో వచ్చిన సందర్భంలో ఒక మాట కూడా అన్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణం ఒక జాతీయ స్థాయి కుంభకోణం అని కూడా ఆయన చెప్పాడు. ఒక ప్రధానమంత్రి గారి దృష్టికి అంత గట్టిగా వెళ్ళింది అంటే అది ఐదు సంవత్సరాల పాటు నిరాటంకంగా జరిగింది. తర్వాత అది ఏదో ఉన్నత ఆదాయ వర్గాల వారినే ప్రభావితం చేసిన కుంభకోణం అయితే కాదు. ఎక్కువగా పేద మధ్యతరగతి స్వల్ప ఆదాయ వర్గాల ప్రజలే ఎఫెక్ట్ అయ్యారు. దాంతో బాధితులైందే వాళ్ళు. తర్వాత ఏ కొద్ది మందో ఒక కొద్ది ప్రాంతానికో పరిమితం అవ్వలేదు, రాష్ట్రం మొత్తానికి సంబంధించిన ప్రజలు ప్రభావితం అయ్యారు. మద్యం అనేది ఇంచుమించుగా ప్రతి గ్రామంలోనూ, ప్రతి వీధిలోనూ, పట్టణాల్లో అయినా లేకపోతే నగరాల్లో అయినా కూడా అమ్మారు. అంత అమ్ముడైన ప్ర మద్యంలో ప్రతి బాటిల్ మీద దాదాపు ఒక క్వార్టర్ బాటిల్ మీదే నూట యాభై రూపాయలు రాక కూడా మార్జిన్ ఉండే విధంగా వాళ్ళు ఒక విధానాన్ని రూపకల్పన చేశారు. అంటే అది ఎంత స్థాయిలో అయింది. దానికి తోడు నగదుతోనే చలామణింది ninety nine point three two percent, అంటే only point six eight percent మాత్రమే డిజిటల్ రూపంలో అయింది. ఇంత ప్రభావితం అయిందా కుంభకోణం అసలు ఎక్కడా కూడా ఉండదు. రెండోది మీరు అడిగారు, ఇతను గోవిందప్ప బాలాజీ తను ఎంటీ కారుతో వెళ్ళి మూటలతో అంటే బండిల్స్తో అట్టపెట్టెలతో వచ్చేవాడు కరెన్సీ. ఇప్పుడు ఇంత నగదు చలామణి అయినప్పుడు ఖచ్చితంగా నగదు ట్రాన్స్పోర్ట్ అనేది ఏ కొద్దిగా వెహికల్స్లోనే జరగలేదు, చాలా భారీగా జరిగింది. గోవిందప్ప అనే అతను ఒక లింక్ మాత్రమే, ఒక్కడగా తను ఒక్కడే చేసింది ఏం కాదు. కాకపోతే తను మేధస్సుతో ఈ డబ్బుని ఎలా ఎక్కడికెక్కడికి పంపాలనేది పాయింట్. అతను ఒక ట్రాన్స్పోర్టర్ కాదు అక్కడ పాయింట్. ఈ డబ్బుని ఒక సాటి నుంచి ఇంకొక సాటికి తీసుకెళ్తుంతో అతని పాత్ర అయిపోలేదు. అసలు మెయిన్ ఆర్కిటెక్ట్లో అతను ఒకడని, ఒక్కడనే కాదు చాలామంది ఆర్కిటెక్ట్స్లో ఒక కొద్ది మందిలో ఇతను ఒకడు, అతి కీలకమైన వ్యక్తి. ఇతనికి తెలుసు అంటే ఎంత భారీ మొత్తాలు ఈ ఈ కుంభకోణం నుంచి వచ్చినాయి, వాటిని ఏ రూపాల్లో పంపించేయాలి అనే ఆర్కిటెక్చర్ వేసిన మనిషి గోవిందప్ప బాలాజీ.
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, ఈ కరెన్సీ మొత్తం యలహంక ప్యాలెస్కి వెళ్ళిందంటారా, బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిందంటారా? ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అంటే ఎలక్షన్స్కి ముందు ఒక కంటైనర్ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళింది, అది కూడా గవర్నమెంట్కి సంబంధించిన వెహికల్ అని చెప్పి అభియోగాలు ఉన్నాయి. ఈ లిక్కర్ స్కామ్కి ఈ వెహికల్కి ఏమైనా సంబంధం ఉందంటారు?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. అది అప్పుడు చాలా పెద్ద వివాదమైంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ అనేది గతంలో ఉన్న ముఖ్యమంత్రులతో కానీ లేకపోతే దేశంలో ఉన్న ఏ ముఖ్యమంత్రుల సెక్యూరిటీతో కానీ పోల్చలేము. ఆయన ఇంటి చుట్టూతా ఒక పదహారు అడుగుల ఎత్తులో ఆయన దాదాపు పదహారు కోట్ల రూపాయలకి ఖర్చు పెట్టి, ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి, అది ప్రైవేట్ భవనం. ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ అనేది చీఫ్ మినిస్టర్స్ కోసం ప్రభుత్వం నిర్మించిన బంగ్లా కాదు, అది ఆయన వ్యక్తిగతమైన బంగ్లా. ఆ బంగ్లాకి ఆయన అంత భారీ ఎత్తున పదహారు కోట్ల రూపాయలు ఫెన్సింగ్ వేసాడంటేనే మీరు అర్థం చేసుకోండి అసలు ఏ స్థాయిలో ఉందని. తర్వాత ఆయన ఇంటికి వెళ్ళటానికి కూడా దాదాపు ఒక వన్ టు టూ కిలోమీటర్స్లో అనేక చెక్ పోస్టులు పెట్టారు. ఆ చెక్ పోస్టులు అన్నిటినీ తోసిరాజని అన్నిటినీ పక్కకు తప్పించి, అప్పుడు ఎలక్షన్ ముందు ఒకటి కాదు రెండు వెహికల్స్ వెళ్ళి కూడా వచ్చా వచ్చింది. ఏదున్నా కూడా దాని అది ఆర్టీసీకి సంబంధించిందని కూడా ఒక ఇది వచ్చింది. అంటే ఆర్టీసీలో డీజీటీ అని ఉంటుంది, డిపార్ట్మెంటల్ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ అని. ఆ నంబర్ ప్లేట్ మీద జెడ్ అనేది ఉంది. జెడ్ అని ఉందంటే అది మోస్ట్లీ ఆర్టీసీదే, ఆర్టీసీది అయి ఉంటుంది. లేకపోతే కనుక ఒక్కొక్కసారి పోలీసుకి సంబంధించిన వెహికల్స్ కూడా జెడ్ వాడతారు. ఎందుకంటే అవి నక్సలైట్ ఏరియాస్లో తిరిగేటప్పుడు ఆర్టీసీ బస్సులు అనుకోవాలనే ఉద్దేశం మీద పోలీసుకి పరిమితమైన అధికారం ఇచ్చారు. అంటే అట్లా వేసుకుంటాం వలన ఇతరులు ఎవరు గుర్తించకుండా, పోలీ టార్గెట్ చేయకుండా. అలా అది ఏదైనా కానీ ప్రభుత్వానికి సంబంధించిన వెహికల్ వెళ్ళిన మాట వాస్తవం. అది పోలీసు, అది మన సీఎం సెక్యూరిటీ దీంట్లో ఎక్కడ ఎంటర్ కానివ్వలేదు. అప్పుడు వెళ్ళినప్పుడు కొంత డిజిటల్ అమౌంట్, హై డినామినేషన్కి సంబంధించిన అమౌంట్స్ వెళ్ళుంటాయి. అది పెద్ద విషయం కాదు. ఇప్పుడు అంత నగదు చలామణితో జరిగినప్పుడు ఆ నగదుని ఏ ఒక్కడో ఏ ఒక్క కారులోనో వెళ్ళే అంత చిన్న అమౌంట్లు అయితే కాదు అవి. అవి ఎక్కడికక్కడ ఛానలైజ్ చేయటానికి ప్లాన్ వేసిన వాళ్ళల్లో ఇతను ఒకడు. ఖచ్చితంగా అతను ఎప్పుడైతే కొన్ని ఆధారాలు చూపించి సిట్ వాళ్ళు అడిగారో ఈయన కంగారు పడ్డాడని కూడా చెబుతున్నారు. కాబట్టి అతను ఇంకా కొంతమంది పేర్లు ఖచ్చితంగా చెప్తాడు ఏమేం జరిగింది అనేది. తర్వాత సిట్ వాళ్ళ దగ్గర కూడా సఫిషియంట్ తగిన ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది ఏ ఒక్క క్షణాల్లోనో ఒక్క పూటలోనో జరగలేదు. ఐదు సంవత్సరాల పాటు నేను చెప్పా కదా, ఇంత భారీ అమౌంట్లు జరిగినాయి. తర్వాత ఈ విధాన రూపకల్పన కూడా అసెంబ్లీలో చర్చించి విధా శాసనసభ్యులు చేయలేదు, లేకపోతే క్యాబినెట్లో చర్చించి ప్రభుత్వం తీసుకోలేదు. కేవలం ఎవరైతే ఈ కుంభకోణంలో ఉన్నారో అదే వ్యక్తులు ఈ విధానాన్ని ఎట్లా అమ్మాలి, ఎంతకు అమ్మాలి. తర్వాత వాళ్ళు కూడా చెబుతున్నారు కదా, అత్యధికమైన ముడుపులు ఇచ్చిన డిస్టిలరీస్కే మేము ఎక్కువ ఆర్డర్స్ ఇచ్చామనేది. దాన్ని బట్టి ఎక్కువ ప్రైవేట్గా డబ్బులు అందిని అనేది తెలుస్తుంది. ఇది ఏ కొద్దిగా కారులో వెళ్ళటం కాదు, బల్క్లోనే వెళ్ళిపోయింది. అది తాడేపల్లి ప్యాలెస్కి కూడా తీసుకెళ్తారని నేను అనుకోను. ఎందుకంటే ఇంత భారీ మొత్తంలో ఉన్నప్పుడు ఒక డిపోలే కావాలి. ఇప్పుడు లిక్కర్ డిపోలు అయితే ఎట్లా ఉంటాయో క్యాష్ పెట్టుకోవటానికి కూడా ఒక కాన్ఫిడెన్షియల్గా మీరు లీడర్ అనే సినిమాలో మనం చూస్తాం, అంటే పెట్టారు చూసారా, అలా కొన్ని స్టోర్ పాయింట్లు పెట్టుంటారు ఎక్కడికక్కడ. ఎందుకంటే ఏ జిల్లాకు ఆ జిల్లా, లేకపోతే రెండు మూడు జిల్లాలకు ఒక పాయింట్, ఎవరో వైఎస్ఆర్సీపీకి బాగా కాన్ఫిడెన్షియల్గా ఈవేళ కుటుంబాలకు ఉన్న వ్యక్తుల్ని పెట్టారు. ఇప్పుడు అవి మేనేజ్ చేయటంలోనే గోవిందప్ప కీలక పాత్ర వహించాడనేది. అంతేగాని జస్ట్ ఏదో ఒక కారులో వెళ్ళిపోయి just one to two suitcases తేటం పెద్ద ఇష్యూ కాదు. ప్రతిరోజు జరుగుతూ ఉండాలి ఈ మెషినరీ అనేది. లిక్కర్ అనేది ఎట్లా అమ్ముతున్నారో ప్యారలల్గా అంత ట్రాన్స్పోర్టేషన్ డబ్బు కూడా జరిగింది. ఇది మనకి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఒక వ్యక్తికి ప్రైవేట్ అకౌంట్లో కూడా వెయ్యి కోట్లు వెళ్ళిందని కూడా బెంగళూరులో చెప్తున్నారు. మీరు అడిగారు అమౌంట్ అంతా ఎక్కడికి తరలించారని. అమౌంట్ ఎట్టా తరలించాలి, ఏ రంగంలోకి తరలించాలి, ఎలా దాయాలనే దాని మీద కూడా చాలా జరిగింది. ఇప్పుడు వాసుదేవరెడ్డి మా మణికొండలో అంటే బేవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ ఎండి ఇంట్లో దాడి చేస్తే జస్ట్ ఇలా టేబుల్ సొరుగులు ఆగితేనే ఒక ఐదారు కిలోలు, ఇప్పుడు మనం ఏదో ప్రొవిజన్ షాప్కి వెళ్ళి ఒక కిలో షుగరు లేకపోతే కందిపప్పు పెసరపప్పు తెచ్చుకున్న లెవెల్లో ఐదారు కిలోలు గోల్డ్ కొన్న రసీదులు దొరికినాయి అంటేనే, అంటే ఎంత జాగ్రత్తలు తీసుకున్నా అంత క్యాజువల్గా పడేసి ఉన్నాయి. ఇవి కాకుండా ప్లాటినము ఇలాంటి వజ్రాలు హై ఎండ్ కొన్నారని చెప్తున్నారు. ఎందుకంటే ఇది కొంచెం కాదు కదా, కొన్ని వేల కోట్ల రూపాయలకి సంబంధించిన అంశం. దీన్ని క్యాష్గా పెట్టుకోవటం కూడా కష్టం. ఇవాళ రెండు వేల రూపాయలు కూడా నోట్లు లేని సందర్భంలో మ్యాక్సిమం ఐదు వందల రూపాయలే కదా నోట్లు ఉన్నాయి. కాబట్టి వీటిని చాలా సిస్టమేటిక్గా తరలించడం, దాయటం, దాటిని ఇంకొక వాటిలోకి మళ్ళించడానికే ఇప్పుడు బాలాజీ గోవిందప్ప లాంటి రాజ్ కసిరెడ్డి, తర్వాత విజయసాయి రెడ్డి, లేకపోతే అతను మిథున్ రెడ్డి, వీళ్ళంతా ఉన్నది ఏంటి? మిథున్ రెడ్డికే మూడు వేల కోట్లు అందిందని కూడా చెప్తున్నారు కదా. డిస్టిలరీస్ వాళ్ళకు కూడా వాళ్ళు హయ్యెస్ట్ ఎవడెవడో అక్కడ పోటీ పెట్టారు ఒక రకంగా వేలం పాటలాగా. ఎవ్ ఏ డిస్టిలరీ అయితే ఎక్కువ కమిషన్ ఇస్తుంది అని చూసుకునేదే అక్కడ అట్లా డబ్బులు తీసుకున్నారు. తర్వాత ఈ బాధ్యత పూర్తిగా వీళ్ళు ఒక్కళ్ళైతే కూడా చేయలేకపోయేవాళ్ళని గట్టిగా చెప్పొచ్చు మనం. ఈ బాధ్యతను వాళ్ళకు కూడా అప్పచెప్పారు.
అంటే ఇది ఒక చైన్ సిస్టంలో
Chain system exactly వీళ్ళు ఒక్కళ్ళే చేయలే, వీళ్ళు కాకుండా ఆ బాధ్యత మేమే ఈ డబ్బు అంతా మేము క్యారీ చేయలేము, దాయలేము, కాబట్టి మీ లెవెల్లో కూడా మీరు జ్యువెలరీ షాపులకి ఆ డబ్బులు అకౌంట్లు మళ్ళీ ఇచ్చేసుకుని అక్కడి నుంచి మాకు హై అండ్ ప్యూర్ గోల్డ్ బిస్కెట్ల రూపంలో తెప్పించే అన్నారు. అట్లాగే డైమండ్స్ రూపంలో తీసుకున్నారు, ప్లాటినం రూపంలో తీసుకున్నారు. ఈ విధంగా ఎక్కడ వీలైతే అక్కడ, ఎందుకంటే ఇది ఒక చిన్న ఒక నీళ్ల పాత్రలో దాచేటంతది కాదు, ఇది ఒక సముద్రపు అంతటి కుంభకోణం. ఈ ఆ నీళ్ళని దాయాలంటే కూడా సముద్రం అంత ప్రదేశం కావాల్సిందే కదా. ఎక్కడ తీసుకొచ్చి నిల్వ చేసినా ఆ ఊరే మునిగిపోతుంది. అట్లా దీన్ని ఒకసారి కాన్సన్ట్రేట్ చేయకుండా చేయటంలో వీళ్ళందరూ క్రిమినల్ మైండ్ ఉపయోగించారనేది అర్థమవుతుంది. కాబట్టి రియల్ ఎస్టేట్లో ఉంది, మీ తర్వాత గోల్డ్ జ్యువెలరీ షాపుల్లో ఇట్లాంటి చాట్ ఉంది, ఎక్కడెక్కడ హై అండ్ ప్రోడక్ట్స్ ఉంటాయో అవన్నీ తీసుకున్నారు. తర్వాత ఫారిన్లో
సార్ మీరు చెప్పినట్టుగానే చైన్ సిస్టంలో ఒకరు ఒకరు బయటకు వస్తున్నారు. మరి అంతిమ లబ్ధిదారు అంతిమంగా ఈ బిగ్ బాస్ ఎప్పుడు బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి?
మంచి క్వశ్చన్ అమ్మా. ఇప్పుడు ఇది అసలు వీళ్ళందరికీ ఈ టాస్క్ ఇచ్చింది ఎవరు? బిగ్ బాస్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు ఫస్టే చెప్పారు. అసలు అందరూ అనుకుంటున్నారు ఇంకా ఎక్కడో బిగ్ బాస్ ఉన్నాడు, బిగ్ బాస్ ఉన్నాడు. వెరీ ఫస్టే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆయన మాకు అధికారంలోకి వచ్చిన పదిహేను రోజుల్లోనే మమ్మల్ని పిలిపించి ఈ మద్యం విధానం గత విధానాన్ని పాటించడానికి వీల్లేదు, టోటల్గా రి పునర్నిర్మాణం జరగాలి, అంతా మన చెప్పు చేతల్లోనే జరగాలి, మన వాళ్ళే డిస్టిలరీలు ఉంటాయి, మన వాళ్ళే డిస్ట్రిబ్యూ వీళ్ళకి చేస్తారు బేవరేజెస్, బేవరేజెస్లో వాసుదేవరెడ్డిను ఆయన అసిస్టెంట్ కృష్ణప్రసాద్ వీళ్ళు ఉంటారు, వాళ్ళు అక్కడ హ్యాండిల్ చేస్తారు. ఎక్కడ మార్జిన్స్ అక్కడ నొక్కేసుకుంటా వెళ్ళాలి, మొత్తం మన చేతిలోనే ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇది ఒక మ్యాథమెటిక్స్ లో మనం ఒక ప్రాబ్లమ్ సాల్వ్ చేసినట్టు, అంటే మనకి క్వశ్చన్ లోనే ఆన్సర్ ఇస్తాడు సార్, తర్వాత స్టెప్ బై స్టెప్ ఏ విధంగా ప్రూవ్ చేస్తామో అలా ఒక్కొక్క స్టెప్ తో ఒక్కొక్కరిని బయటికి తీసుకొస్తున్నారంటారా?
ఆ బిగినింగ్లో వాళ్ళు ఇచ్చిన టాస్క్ ప్రకారమే మేము విజయసాయి రెడ్డి నాయకత్వంలో వాళ్ళ ఇంట్లో రెండు సార్లు, ఒకసారి హైదరాబాద్లో, ఒకసారి జర్నలిస్ట్ కాలనీలో ఉంది జూబ్లీ హిల్స్లో ఆయన ఇల్లు, అక్కడ సమావేశం అయ్యారు. ఎక్కడైనా ఇట్లాంటి విధాన నిర్ణయాల్ని ఆ కుంభకోణంలో ఉన్న నేరస్తులు తయారు చేస్తారా? ప్రభుత్వం తీసుకోవాల్సిన విధాన నిర్ణయాన్ని క్రిమినల్స్కి అప్పచెప్పారు. ఎవరైతే విధాన నిర్ణయం చేశారో వాళ్ళే ఈ పాలసీని ఐదు సంవత్సరాల పాటు అమలు చేసుకుంటా ఎక్కడికక్కడ దోపిడీ చేసుకుంటా వెళ్ళారు. కాబట్టి ఎండ్ బెనిఫిషరీ ఎవరని అడిగారు మీరు, తాత్విక ముగింపు ఎక్కడ జరుగుతుందని. తాత్విక ముగింపు ఎవరైతే ఆదేశించారో సీఎం దగ్గరే ఆగుతుంది. వీళ్ళంతా వాళ్ళ వాళ్ళ పర్సంటేజ్ తీసుకునే వాళ్ళే తప్ప.
మీరేమో జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, కానీ ఇది ఈ దీనికి అంతటికి ప్లాన్ భారతిరెడ్డి గారే వేశారని చెప్పి పలువురు విశ్లేషిస్తున్నారు.
భార్యాభర్తల్లో ఎవరైనా ఒకటే కదమ్మా, భార్య ఒకళ్ళు భర్త ఒకళ్ళు అని లేరు. భార్యాభర్తల కింద ఒక్కరి కిందే చూస్తారు ఎప్పుడైనా, భర్త చేసినా భార్య చేసినా ఒక్కరి కిందే. అంతేగాని కొంత పాత్ర ఆమెది కొంత పాత్ర ఈమెది ఉన్నప్పటికీ కూడా వాళ్ళిద్దరినీ నేనైతే ఒకటిగానే చూస్తా. తర్వాత వాళ్ళ ఆత్మీయత కూడా అట్టాగే ఉంటుంది. ఈవెన్ వివేకానంద రెడ్డి గారి అంశంలో కూడా వాళ్ళ పాత్ర ఉందని కుటుంబ సభ్యులు కూడా చెప్పారు. కాబట్టి అది ఎవరైనా ఒకటే. కాబట్టి మనం వాళ్ళిద్దరిని డివిజన్ చేసి చూడకూడదు. అంత ఆదర్శ దంపతులుగా వాళ్ళు ఒకే అడుగు, ఒకే మాట, ఒకే బాట అన్నట్టుగా ముందుకెళ్తున్నారు.
మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్ లో అంతిమంగా జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, భారతిరెడ్డి కానివ్వండి, వీరే త్వరలోనే వీరు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి. మన పాప్కార్న్ వీక్షకులు.